కులమత భేదాలు లేకుండా నిర్మలగిరి పుణ్యక్షేత్ర మహోత్సవాలకు భక్తులు హాజరవుతారని ఏలూరు పీఠాధిపతి పొలిమేర జయరావు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నంలో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు జరిగే నిర్మలగిరి మేరీమాత మహోత్సవాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరిగాయని ఆయన అన్నారు. పుణ్యక్షేత్రం ఏర్పాటు చేసి నలభై ఏళ్లు అయిందని, దీన్ని దర్శించుకుంటే మనశ్శాంతి లభిస్తుందని, వారికి ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ అండగా ఉంటారని తెలిపారు.
మూడు వందల అరవై ఐదు రోజులు గౌరీపట్నంలో వెలసిన నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రములో అశేష జనము రావటం కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషలకి, భావాలకు అతీతముగా భక్తితో వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకోవడం జరుగుతుంది. అందుకు దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞత చెల్లిస్తున్నాను. నాతో కలిసి పనిచేస్తున్నటువంటి నా గురువులకి, కన్యాస్త్రీలకి, ఉపాధ్యాయ ఉపదేశులకి, ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ పుణ్యక్షేత్రము వెలసి నలభై సంవత్సరాలు కావస్తుంది. ఇరవై సంవత్సరాల్లో మరి ముఖ్యంగా ఈ యొక్క దేవాలయ సిల్వర్ జూబిలీ వేడుకల ప్రారంభంలో మనమందరం ఉన్నాం. ప్రత్యేకత ఏంటి? యేసు ప్రభు వాక్కు ద్వారా సందేశం ఇచ్చారు. భారము చే అలసి సొలసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు. ఈ విధంగా ఇచ్చినటువంటి సందేశాన్ని తెలుసుకొని అనారోగ్యముతో బాధపడుతున్న వారు, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారు, అటు సామాజిక పరంగా ఇటు ఆధ్యాత్మిక పరంగా కుటుంబ పరిస్థితి అనుకూలించకుండా చాలా మంది బాధపడుతున్నారు. అటువంటి భక్తులకి ఈ క్షేత్రం, ఈ పుణ్యక్షేత్రం ఎంతో ఆదరణ ఇస్తుందని వారు నాతో మాట్లాడుతుండగా నేను ఎంతగానో అభినందించాను. ఆ దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో వస్తున్నటువంటి ప్రజలు వారి సౌకర్యాన్ని కోరి అటు మంచి డిస్పెన్సరీని ప్రారంభించడం, వచ్చిన వాటి భక్తులకి అక్కడక్కడ వారికి మంచి నీటిని సరఫరా చేయటం, అవసరమైన చోట వారికి మజ్జిగను కూడా సరఫరా చేయటం, నిత్యము అన్నదానం ఇక్కడ ఎంతగానో జరుగుతుంది. అశేష జనావళి కూడా దాన్ని స్వాగతిస్తున్నారు, మరియు భుజిస్తున్నారు, మరియు దీవిస్తున్నారు కూడా. అలాంటి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ ప్రాంతానికి రావాలని నేను ప్రత్యేక విధంగా ఆహ్వానిస్తున్నాను. ముఖ్యముగా నా గురువుల శ్రమ ఎంతగానో ఉంది ఇక్కడ. ఈ ప్రాంత ప్రజలకి మనం ఒక దిక్సూచి కావాలి. ఈ ప్రాంత ప్రజలకి మనం ఒక భరోసా ఇవ్వాలి. ఏంటిది ఆ భరోసా? శాంతి, ప్రశాంతత కావాలి.